రేపు సాయంత్రం భారత ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు అమరావతికి వస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, మోడీ గారు ప్రధానమంత్రిగా అమరావతి నిర్మాణానికి శంకుస్థాపన చేసిన తర్వాత మళ్ళీ పునర్నిర్మాణ పనులు చేయాల్సిన అగత్యం ఎందుకు పట్టిందంటే, గత పాలకులు ఆ రోజున ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు ఒక చిన్న మీటింగ్ వేసి కృష్ణా గుంటూరు జిల్లాలకు సంబంధించిన ప్రజాప్రతినిధులతో మీటింగ్ వేస్తే ఆ వచ్చిన ముప్పై మూడు మందిలో నలుగురు ఈ రాజధాని మార్పును వ్యతిరేకించి, మైలవరం శాసనసభ్యుడు వసంత కృష్ణప్రసాద్ గారు, శంకర్రావు గారు, విజయవాడలో ఉన్న ఒక శాసనసభ్యుడు గారు, నేను మేము నలుగురు ఆ రోజే వ్యతిరేకించాం. కానీ మూర్ఖ వైఖరితో ఎక్కడ రాజధానులు మారుస్తుందాన్ని సౌత్ ఆఫ్రికాలో మూడు రాజధానులు ఉన్నాయని చెప్పి మూడు చేస్తాం, ఐదు చేస్తాం, పది చేస్తాం, ఇరవై చేస్తాం అని చెప్పి అత్యంత అనుభవం లేమితో చాలామంది ముఖ్యమంత్రులు అయ్యారు. మంత్రివర్గంలో మంత్రిగా కూడా పనిచేయకుండా కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ, ఎన్టీ రామారావు గారు కానీ చాలామంది అయిన పరిస్థితి. కానీ ఇంత అనాలోచిత నిర్ణయాలతో ఏమాత్రం రాజకీయ పరిపక్వత లేకుండా తనకు నచ్చిందే వేదంలాగా అత్యంత దుర్మార్గ పరిపాలన సాగించిన జగన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిది వందల యాభై ఐదు తర్వాత అత్యంత తక్కువ అభివృద్ధి చేసిన ప్రభుత్వం. అలాగే why not one seventy five అన్న వాళ్ళే మళ్ళీ సిద్ధమైన పోస్టర్లు వేసిన పరిస్థితి. రాజధానులు ఉన్న అమరావతి రాజధాని తీసేస్తామని చెప్పి ఇంచు కూడా కదల కదల్చలేకపోయాడు. ఐదు సంవత్సరాలు తన పూర్తి పదవీ కాలాన్ని అమరావతిని మార్చడానికే కేటాయించి ఒక్కడుగు కూడా ముందుకేయలేకపోయాడు. కానీ ఈ రేపొద్దున ప్రారంభించే పునర్నిర్మాణ పనుల్లో నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలతో అమరావతి రెండు సంవత్సరాల లోపుతే అభివృద్ధి చెందిన నగరంగా, టాప్ క్లాస్ సిటీగా, ప్రపంచంలో ఇన్కమ్ జనరేట్ చేసే సిటీల్లో ఒకటిగా రూపొందబోతుంది. ఇక ఫ్యూచర్లో ఎవరన్నా ఐదేళ్ళకోసారి ఎన్నికలు జరుగుతాయి కాబట్టి పదేళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళ తర్వాత కూడా ఎవరన్నా మూర్ఖంగా రాజధాని మారుద్దామన్న ఆలోచన కల్లో కూడా ఎవరికి రాని రీతిలో ఎన్డీఏ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి సారథ్యంలో నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులకి ప్రధానమంత్రి గారితో శంకుస్థాపన చేస్తున్నారు. రేపు అమరావతి అజరామరం అవుతుంది. అమరావతికి దైవబలం ఉంది. అమరావతి ప్రాశస్యం అంత గొప్పది. ఎప్పుడో ఆంధ్రవంశీయులు, శాతవాహనులు, ఇక్ష్వాకులు పరిపాలించిన రాజధాని ధరణికోట అనే దాన్ని క్యాపిటల్గా పెట్టుకుని రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు రెండు వందల సంవత్సరాల క్రితం పద్దెనిమిది వందల పదమూడు వరకు పరిపాలించిన ప్రాంతం. అసలు ఆ రోజున కాకాని వెంకటరత్నం గారు డెబ్బై రెండులో చనిపోకుండా ఉంటే ఈ రోజున వెంకయ్యనాయుడు గారు జయాంధ్ర మూమెంట్లో ఆంధ్ర విడిపోయి ఉంటే వాడు ఆంధ్ర సింగపూర్లో ఉండే పరిస్థితి. దురదృష్టం ఏంటంటే ఉమ్మడి కృష్ణా జిల్లా ఈ దేశంలోనే రాజమండ్రి నుంచి పల్నాడు వరకు హయ్యెస్ట్ ట్యాక్స్ పేయర్గా ఉన్న జిల్లా. రెండే మున్సిపాలిటీలు ఉన్న భారతదేశంలో రెండు మున్సిపాలిటీలు ఉంటే పోర్చుగీస్ వాళ్ళు వచ్చినా, ఫ్రెంచ్ వాళ్ళు వచ్చినా, డచ్ వాళ్ళు వచ్చినా, బ్రిటిష్ వాళ్ళు వచ్చినా, ఈస్ట్ ఇండియా కంపెనీ వచ్చినా మచిలీపట్నం నుంచే వచ్చిన పరిస్థితి. ఈ రాష్ట్ర ఈ రాష్ట్రంలో మచిలీపట్నం రాజధానిని కృష్ణా జిల్లా రాజధానిగా ఉండి హయ్యెస్ట్ ట్యాక్స్ పేయర్ ఉన్న జిల్లా వలసలు వెళ్ళిపోవడం వల్ల తొలితరం పారిశ్రామికవేత్తలు మడుపు రాజేంద్ర ప్రసాద్ గారు కానీ, వెలగపూడి రామకృష్ణ గారు కానీ, ముత్యాల రాజా కానీ, చలపల్లి రాజా కానీ వీళ్ళందరూ పరిశ్రమలు కోయంబత్తూరు అటు తరలిస్తున్నారు. కృష్ణా జిల్లా చాలా గణనీయంగా ఆదాయం తగ్గిపోయిన పరిస్థితి. దానికి మల్లవల్లి పారిశ్రామిక కారిడార్లో ముఖ్యమంత్రి గారు పదహారున్నర లక్షలకి మళ్ళీ కేటాయించి దాదాపు మూడు వందల కంపెనీలు రెండు సంవత్సరాల్లో గ్రౌండ్ అవబోతున్నాయి. పదిహేను వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పించకపోతే నేను ఓటు అడగనని చెప్పి ముప్పై వేలు ఉద్యోగాలు కల్పిస్తానని ముఖ్యమంత్రి గారు శాసనసభలో చెప్పిన పరిస్థితి. అలాగే గన్నవరం నియోజకవర్గానికి సంబంధించి గతంలో ఈ ప్రజలు ఇచ్చిన మ్యాండేట్కి నగ్గుబాటు గురి చేస్తే గన్నవరం ప్రజలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరూ ఆసక్తిగా ఎదురు చూసే సీటు. అలాంటి సీట్లో చంద్రబాబు నాయుడు గారిని భీషణ ప్రతిజ్ఞ నెరవేర్చి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈయన తప్పు చేయకపోయినా జైలుకు పంపిస్తే ఆ రోజున రాజమండ్రి నుంచి ఆయన విజయవాడ రామవరప్పాడు దగ్గర రావటానికి నూట అరవై కిలోమీటర్ల ప్రయాణం చేస్తే నలభై కిలోమీటర్లు కూడా లేని నా నియోజకవర్గంలో ఏడు గంటల ప్రయాణం పడితే మిగతా అంతా కలిపిన ఐదు గంటలు పట్టిన పరిస్థితి. ఆ రోజున మీరు చూపించిన ఆదరాభిమానాలను నేను ఎప్పటికీ నేను చంద్రబాబు గారు ఇద్దరు మర్చిపోలేను. విజయవాడ రూరల్ మండలంలో అయితే స్క్రీన్లు ఏర్పాటు చేసి తెల్లారు ఐదున్నరకు కానీ చంద్రబాబు గారు రాని పరిస్థితి. తర్వాత ఇంటరిమ్ బెయిల్ అయిపోయినా మామూలు బెయిల్ వచ్చినాక చంద్రబాబు నాయుడు గారు ఎయిర్పోర్ట్కి వస్తే బైక్ ర్యాలీ పెడతానంటే పెట్టమని చెప్పారు. ఆయన ఒక అరగంట విఐపీ లాంజ్లో వెయిట్ చేసి ఆ రోజు తొమ్మిది కిలోమీటర్ల దూరం రామవరప్పాడు రావడానికి మళ్ళీ ఐదున్నర గంటలు ఈ రూరల్ మండలంలోని మహిళ మహిళలు కానీ ప్రజలు కానీ రోడ్డు మీదకి వచ్చి ఆయనకి సంఘీభావం ప్రకటించిన పరిస్థితి. నూట అరవై నాలుగు సీట్లతో ఆయనకి పట్టాభిషేకం అమరావతి పట్టాభిషేకం చేస్తా రెడీగా ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా రాదని చెప్పిన ఏకైక పోటీ చేసిన అభ్యర్థిని నేనే. ప్రెస్ మీట్లో ఆరు నెలల ముందు చెప్పా, చంద్రబాబు నాయుడు గారు పక్కన గన్నవరంలో నా ఎన్నికల ప్రచారంలో నా విజయాన్ని కాంక్షిస్తూ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన రోజు ఆయన పక్కన ఉండి చెప్పారు. ఆయన అడిగారు, ఎందుకు ప్రతిపక్ష హోదా రాదంటున్నావు అంటే, సార్ ఎట్టి పరిస్థితిలో తమ్ముడికో చెల్లికో నచ్చపోవడం ఉంటుంది కానీ మనిషి ఎలాంటి వాడైనా కన్న తల్లికి నచ్చపోవడం ఉండదు సార్, ఇతను కన్న తల్లికే నచ్చట్లేదు కాబట్టి ఎట్టి పరిస్థితి ఇతను ప్రజలు ఓటేయరు సార్, ఇతనికి ప్రధాన ప్రతిపక్ష హోదా రాదు సార్ అని చెప్పి. అలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు నాకు హోదా కావాలని అడుగుతాడు, అసెంబ్లీకి రాడు, మైక్ ఇవ్వట్లేదు అంటాడు. మీ మీడియాలు మైక్ ఇస్తున్నారు, మీ దగ్గర మాట్లాడుతున్నాడు, అర్జీలు తీసుకుంటాడు, అర్జీలు పరిష్కరించడు, ప్రభుత్వానికి పంపడు. లా అండ్ ఆర్డర్ సమస్య ఉంటే హోమ్ మినిస్టర్ గారికి పంపపోతే ఎలా ఎలా పనిచేస్తారు జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతారు. పోలీస్ డిపార్ట్మెంట్ అంతా ఈవిడ కింద ఉంటే ఆ అర్జీలు వచ్చి ఈవిడికి పంపిస్తే కొన్ని చర్యలు తీసుకుంటారు, పంపించకుండా ఆయన ఇంటికాడ పెట్టుకుంటే ఈ అర్జీలు తీసుకుని లాభం ఏంటి? అలాగే పదకొండు సీట్లు వచ్చి నీకు ప్రధాన ప్రతిపక్ష హోదా లేదంటే లేనిది కావాలంటాం.
కన్న తల్లికి చెల్లికి అవమానం చేయటం, కన్న తల్లిని ఎవరన్నా రాజకీయ పదవి వస్తే, ఇప్పుడు హరిబాబు గారికి డీసీఎంఎస్ చైర్మన్ గుంటూరులో చంద్రబాబు నాయుడు గారు పదవి ఇచ్చిన పరిస్థితి. ఈయన ప్రమాణ స్వీకారానికి జనాన్ని పిలుస్తాడు తప్ప ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తల్లి రాజీనామా చేపిస్తా లక్ష లక్ష యాభై వేల మంది ముందు రాజీనామా చేపించిన పరిస్థితి ఈ రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. ఇప్పుడుకైనా నువ్వు అప్రజాస్వామిక విధానాలు మానేసి న్యాయబద్ధంగా ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీ ఉండేది ప్రజల కోసం కాబట్టి నువ్వు కైల్ అండ్ స్నిగ్ధర్ బుక్ చదువుకుని నీకు రాజ్యాంగం పట్ల అవగాహన ఉండాలి. అంబేద్కర్ గారి విగ్రహాలు పెడతాం వల్ల ఆయన నిజమైన నివాళులు అర్పించినట్టు కాదు. అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని నువ్వు అమలు చేయాల్సిన అవసరం ఉంది. నువ్వు రాజ్యాంగాన్ని అమలు చేయాలా, మూడు రాజధానులను రాజధాని మార్చావు. ఇప్పుడు ఇప్పుడు కూడా నీ స్టేట్మెంట్ ఏంటో నువ్వు అసెంబ్లీకి రావు కాబట్టి మీరు దయచేసి మీడియా సోదరుని అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మీ స్టాండ్ ఏంటో ఇప్పుడన్నా మా ప్రధానమంత్రి గారు రేపు వస్తున్నారు, మీరు ఎట్టగు దానికి రారు, ఇవాళ మధ్యాహ్నమే పులివెందుల వెళ్తున్నారు. రేపొద్దునన్న ప్రెస్ మీట్లో ఈ రాజధాని పనులు మీరు స్వాగతిస్తున్నారా లేదా, లేదా ఇంకా ఐదు రాజులు పది రాజధానులు మీరు కట్టుబడి ఉన్నావా చెప్పే ధైర్యం మీకు ఉందా అని అడుగుతుంది. రాబోయే కాలంలో అమరావతి ధాన్యకటక విశ్వవిద్యాలయం చరిత్రను పరికిస్తే నలంద తక్షశిల విశ్వవిద్యాలయం భారతదేశంలో ఫేమస్ అయితే ధాన్యకటక విశ్వవిద్యాలయం విదేశీ విద్యార్థులు కూడా విద్యను అందించిన ప్రాంతం అది. అలాంటి ప్రాంతంలో గౌతమ బుద్ధుడు వర్ధమానుడు సంచరించిన ప్రాంతంలో మళ్ళీ రాబోయే కాలంలో ఎన్డీఏ ప్రభుత్వ సారథ్యంలో ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చే యూనివర్సిటీ కానీ రాబోయే కాలంలో మళ్ళీ విదేశీ విద్యార్థులు వచ్చి ఇక్కడ చదివే పరిస్థితి అమరావతిలో ఉండటం ఖాయంగా జరిగే పరిస్థితి. అమరావతి అజరామరం అవుతుంది తప్ప అమరావతిని ఇంచు కూడా కదల్చలేకపోయారు. అమరావతి రాబోయే కాలంలో తలమానికంగా ఉంటుంది ఈ ఈ దేశానికి అని తెలియజేస్తూ ఈ మా నియోజకవర్గానికి హోంమంత్రి గారి సమీక్షా సమావేశానికి రేపు పొద్దున ప్రధానమంత్రి గారి ఏర్పాట్లు చేస్తే వచ్చినందుకు మొట్టమొదటిసారిగా నా కాన్స్టిట్యూన్సీ అఫీషియల్ ప్రోగ్రామ్స్ కాబట్టి ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు నమస్కారం తెలియజేస్తున్నాను. Thank you.